Telugu రాష్ట్రాల్లో మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం సాగుతున్నటువంటి విద్వేష ప్రసంగాలు, రెచ్చగొట్టే వ్యాఖ్యానాలు, అసభ్యమైన పోస్టులు, వీటి విషయంలో ఏం జరుగుతుంది? అనేక మంది సారీలు చెప్తున్నారు, ఇవి నిలబడతాయా లేదా? ఈ అంశాలకు సంబంధించి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఒక కీలకమైన ఆదేశాలు లేదా వ్యాఖ్యలు చేశారు ఈరోజు. అలాగే మద్రాస్ హైకోర్టు కూడా నటి kasthuri shankar చేసినటువంటి విద్వేషపూరితమైన లేకపోతే వ్యాఖ్యలు, వాటి మీద కూడా అక్కడ మద్రాస్ హైకోర్టు కూడా చాలా కీలకమైన తీర్పు ఇచ్చింది. వాటిని మనం ఈ పూట చెప్పుకుందాం ఈ ప్రత్యేక పరిస్థితుల రీత్యా. Hate speech not same as wrong assertion or false claims. So hate speech, విద్వేష ప్రసంగం అనేది ఏదో లేనిపోని విషయాలు చెప్పడము లేదా గో అబద్ధాలు మాట్లాడడం, దాంతో దీన్ని ఈక్వేట్ చేయలేము. హేట్ స్పీచ్ అంటే విద్వేష ప్రసంగం అనేది ఒక భిన్నమైనటువంటి కోవకు చెందుతుంది అని ప్రధాన న్యాయమూర్తి సిజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా అలాగే జస్టిస్ సంజీవ్ కుమార్లతో కూడినటువంటి ధర్మాసనం ఈరోజు వ్యాఖ్యానించింది. Supreme Court today while dismissing a P I L, dismiss దాన్ని ఆ పిల్ని కూడా తోసిపుచ్చారు. Seeking guidelines to prevent provocative speech by political leaders, observed that the offence of hate speech cannot be equated to the act of wrong assertions or false claims that one may make. The plea filed by Hindu Sena Samiti through its president Surjit Singh Yadav stressed the need for guidelines to prevent the growing menace of delivery of provocate, provoking public speech, jeopardizing the sovereignty and endangering the security of the state. కాబట్టి ఈ కవ్వించే ప్రసంగాలు, రెచ్చగొట్టే ప్రసంగాలు, వీటి ద్వారా ప్రజాభద్రతకు ముప్పు కలిగించే ధోరణిని అరికట్టడానికి ఆదేశాలు, నిర్దేశకాలు ఇవ్వాలంటూ హిందూ సేనా సమితి ఈ సుర్జిత్ సింగ్ యాదవ్ ద్వారా దాఖలు చేసినటువంటి ప్రజా ప్రయోజన వాజ్యం, పబ్లిక్ వ్యాజ్యం, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ను ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా తోసిపుచ్చారు. ఏమని అంటే, the bench of C J I Sanjiv Khanna and Justice Sanjay Kumar refused to entertain the P I L, considering that the court in the case of Shaheen Abdullah versus Union of India and others was already seized of the issue of hate speech.
సో ఇప్పటి ఇదివరకే మేము ఈ విషయము పరిశీలనలో ఉంది. రెచ్చగొట్టేవి లేకపోతే కవ్వించే ప్రసంగాలు నాయకులు చెయ్యటం అనేది ఒక విధమైన సమస్య. విద్వేష ప్రసంగాలు లేకపోతే ఇతరుల మీద విషం కక్కేటటువంటి వ్యవహారాలు చేయడం అది వేరే విషయం. దీని రెండింటిని కూడా విరుగా చూడాలని చాలా వివరమైన విషయం చెప్పారు. పైగా ఆ కేసులో, షహీన్ కేసులో వచ్చే తీర్పు కోసం కూడా ఎదురు చూద్దాం అన్నారు. ఇది మొదటిది. ఇక రెండవది, మద్రాస్ హైకోర్టు kasthuri shankar, నటీమణి kasthuri shankar మీకు గుర్తుంది కదా, ఈ మధ్యనే తెలుగు వాళ్ళు తమిళులకు అంతఃపురాల్లో చాకరీ చేయడానికి వచ్చారు అని ఒక చౌకబార్ వివాదాస్పద వ్యాఖ్య చేసినటువంటి నటి kasturi, నేను క్షమాపణలు చెప్పాను, సారీ చెప్పాను కాబట్టి నాకు ముందస్తు బెయిల్ ఇవ్వాలి అని ఆమె మద్రాస్ హైకోర్టును ఆశ్రయించారు. మద్రాస్ హైకోర్టు ఆమె అభ్యర్థనను తోసిపుచ్చింది. తోసిపుచ్చుతూ ఏమందంటే, while dismissing the anticipatory bail petition filed by South Indian actress Kasthuri for allegedly making controversial remarks against the Telugu community in Tamil Nadu, Madras High Court observed that the courts could not entertain apology tendered as a matter of course after making derogatory and scurrilous statements bordering hate speech. కాబట్టి చాలా విద్వేషపూరితమైనటువంటి ప్రసంగాలు, దాదాపు వాటిని పోలినటువంటి వ్యాఖ్యలు చేసి ఆ తర్వాత మేము సారీ చెప్పాము అంటే కోర్టులు వాటిని పరిగణనలోకి తీసుకునే అవకాశం లేదు అని మద్రాస్ హైకోర్టు జస్టిస్ వెంకటేష్, ఆనంద్ వెంకటేష్ తీర్పు చెప్పారనమాట. ఇంకా ఆయన అన్నారు, Justice Anand Venkatesh observed that if such matters are handled without seriousness, any person could make reckless statements and tender apology to, to escape the consequences. The court emphasized that a person had to own up the, his responsibility, own up to his responsibility, and half and a half-hearted apology could not cure the damage already, already done by the person's actions. The court added that though Kasthuri claimed to be an educated and public-spirited person, what she had said was highly pejorative. The court added that in such cases, larger public interest must weigh in the minds of the court, and it should be more stringent as the persons are setting a bad role model for others to follow. The court added that the pestiferous tendency should not be tolerated, as only then such recurrences be prevented and people would think twice before making a reckless statement. So Justice Anand Venkatesh చాలా స్పష్టంగా చెప్పాడు, ఇలాంటి విషయాలు వచ్చినప్పుడు కోర్టులు తీవ్రంగా తీసుకోవాల్సి ఉంటుంది. అనాల్సినవన్నీ అనేసి చేయాల్సినటువంటి ఏమన్నా డ్యామేజ్ అంతా చేసి మేము క్షమాపణ చెప్తున్నామని ఒక అర్ధమనస్కంగా ఏదో మొక్కుబడిగా ఒక క్షమాపణ చెప్తే ఒప్పేసుకున్నా వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యల వల్ల, పనుల వల్ల కలిగినటువంటి నష్టం ఎక్కడికి పోదు, ఆ కలిగినటువంటి అనర్థం మారదు. కాబట్టి అలాంటి వాళ్ళు ముందు మొత్తం బాధ్యత తీసుకోవాలి. తాము చేసిన దానికి బాధ్యత తీసుకున్న తర్వాత కూడా విచారణ జరపాల్సి ఉంటుంది. అలా కాకుండా వీటిని ఆమోదించడం మొదలు పెడితే ఏమవుతుంది? ఉదాహరణకు ఈ కస్తూరి అనే ఆమె ప్రజా జీవితంలో పేరుంది, ఆమెకు చదువుకున్నారు, ప్రజల మధ్య పనిచేసే వ్యక్తి అని కూడా అంటున్నారు. మరి అటువంటి వాళ్ళకి తాము మాట్లాడే వాటి యొక్క ప్రభావం ఎలా ఉంటుందో వాళ్ళకి తెలియదా? అవన్నీ చేసేసి ఇప్పుడు మేము సారీ చెప్పాం కాబట్టి మాకు యాంటీ ముందస్తు బెయిల్ ఇవ్వండి అంటే దాన్ని అంత తేలిగ్గా చూసేటటువంటి అవకాశం లేదు, ఉండకూడదు. అలా చేసినట్టయితే ఇతరులు కూడా ఒకసారి మాట్లాడేసి తర్వాత సారీ అనేస్తారు, కాబట్టి అయిపోతుంది. కాబట్టి ఇలాంటి ధోరణులను ఏమాత్రం సహించకూడదు అని మద్రాస్ హైకోర్టు ఈ కేసులో వ్యాఖ్యానించింది. So Kasturi contended that she had expressed her views as to how the Brahmin community had been denied the identity of Tamilian, and whereas some of the leaders belonging to political parties who actually are Telugu speaking people had come by come to Tamil Nadu by three hundred years ago and are proclaiming themselves to be Tamilian. Kasturi claimed that her speech was taken as bits and pieces and that the case had arisen out of political vendetta. She also informed the court that she had apologized for, uh, apologized for the remarks and there was no necessity for subjecting her to custodial interaction. On going through the contents of the speech, the court noted that Kasturi had described Telugu speaking people as the ones who had come to Tamil Nadu to serve the wives and concubines of a king. The court noted that the speech painted all Telugu speaking people in a bad light. The court highlighted that freedom of speech and expression came with great responsibility, and the ability to speak freely should not be used to cause communal disharmony. The court added that this freedom should be used for the upliftment of the community rather than to demean. The court stressed that when holding the microphone, one must aware that his words could influence and that our words could inspire change, foster understanding, or conversely create division and animosity. ఇంకా చాలా ఉంది కానండి, చెప్పింది ఒకటే, కస్తూరి అనే ఆమె ఒక బ్రాహ్మణ సదస్సులో మాట్లాడుతూ మహిళల మీద, ముఖ్యంగా ఒక వర్గానికి చెందిన మహిళలను అవమానించే, కించపరిచే వ్యాఖ్యలు చేశారు కాబట్టి ఆమె మీద section two ninety four B, one ninety six one A, one ninety seven one C, three fifty two, three fifty three three భారత న్యాయ సంహిత సెక్షన్ సిక్స్టీ ఫోర్తో కలిపి, అలాగే సారీ భారత న్యాయ సంహితలో ఉన్న ఈ సెక్షన్లు plus information technology section sixty సెవెన్తో కలిపి కేసు పెట్టారు, ఎఫ్ఐఆర్. ఆమె ఇప్పుడు సారీ చెప్పారు. ఆమె ఏమన్నారంటే, నేను ఏమనలేదండి, తెలుగు వాళ్ళు మూడు వందల ఏళ్ల కిందటే ఇక్కడికి వచ్చారు, వాళ్ళలో కొంతమంది ఇప్పుడు మేము తమిళులమని వాళ్ళు చెప్తున్నారు, కానీ ఎప్పటి నుంచో ఉన్న బ్రాహ్మణ కులస్తులను మటుకు మీరు తమిళులు కాదని చెప్పి వాళ్ళు చెప్తున్నారు, ఇది అన్యాయం అని మాత్రమే అని నేను చెప్పాను, ఇంతకంటే నేను ఎవరిని ఏమనలేదు, దీని మీద కూడా క్షమాపణ చెప్పాను, అందువల్ల నన్ను ఇంకా విచారించాల్సిన అవసరం ఉంది, పోలీసులు కేవలం రాజకీయ కక్ష సాధింపు కోసమే నా మీద కేసు పెట్టారని kasturi వాదించారు. అప్పుడు న్యాయమూర్తి కోర్ న్యాయస్థానం మేము పరిశీలించినప్పుడు మాకు స్పష్టంగా అర్థమైంది, మూడు వందల ఏళ్ల కిందట తెలుగు వాళ్ళు రాజుల అంతఃపురాల్లో రాజుల భార్యలకు, మరీ ముఖ్యంగా వాళ్ళ వేశ్యలకు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాళ్ళ ఉంపుడు గత్తెలకు సేవ చేయటం కోసం ఇక్కడికి వచ్చారు అని మీరు వ్యాఖ్యానించారు. మీ మాటలు తెలుగు వాళ్ళందరి హృదయాలను కూడా గాయపరిచాయి. కాబట్టి దీన్ని చాలా తీవ్రమైన విషయంగా తీసుకోవాల్సి ఉంటుంది. వాక్ స్వాతంత్రం అన్నది ప్రజలకు తెలియని విషయాలు తెలియజేయడానికి, వాళ్ళ చైతన్యం పెంచడానికి ఉపయోగపడాలి, కానీ వాళ్ళ మధ్య విభజనను, ద్వేషాన్ని పెంచడానికి కాదు. కాబట్టి ఈ విషయంలో ఇప్పుడేదో మీరు సారీ చెప్పారు కాబట్టి మీరు మాట్లాడే దాని తీవ్రతను ఏమాత్రం తగ్గించలేమని కోర్టు చెప్పింది. ఇప్పుడు మీరు కనుక ఆంధ్రప్రదేశ్లో సాగుతున్నటువంటి వివాదాలను ఒకసారి గుర్తు చేసుకుంటే, ఈ రెండు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సిజేఐ సంజీవ్ ఖన్నా, జస్టిస్ సంజయ్ కుమార్ల ధర్మాసనం చేసిన వ్యాఖ్యలు, ఏది హేట్ స్పీచ్, ఏది కవ్వింపు ప్రసంగం. రెండవ దాంట్లో హేట్ స్పీచ్ చేసిన తర్వాత, విద్వేష ప్రసంగము, అసభ్యకరమైన వ్యాఖ్యలు చేసిన తర్వాత సారీ చెప్తే సరిపోదు, దాని బాధ్యత వహించాలి అన్న రెండో భాగం మద్రాస్ హైకోర్టులో జస్టిస్ ఆనంద్ చెప్పినటువంటి వెంకటేష్, జస్టిస్ ఆనంద్ వెంకటేష్ చేసిన వ్యాఖ్యలు రెండింటిని కలిపి చూస్తే మనకు చాలా వరకు అర్థమవుతుంది చట్టం ఎలా వ్యవహరిస్తుంది అని.